హలో హాయ్ ఎవ్రీవన్ అండి. ఇవాళ రెసిపీ మజ్జిగ మిరపకాయలు. మిరపకాయలు ఇలా దొడ్డువి తీసుకొని అందులో కాటు పెట్టి ఇట్లా గింజలన్నీ తీసేయాలండి. గింజలు తీసేస్తే కారం ఉండదు. అన్నీ ఇలాగే చేసుకోవాలి. గింజలు తీసి ఒక గిన్నెలో పెరుగు తీసుకోవాలండి. కొంచెం పుల్లగా కావాలి పెరుగు. దాంట్లో ఉప్పు వేసుకొని చిలకాలండి. చిలికితే మజ్జిగలాగా అవుతుంది. ఆ ఉప్పు అంతా కరిగేటట్టుగా చిలికేసి వాటర్ పోసుకోవాలండి. కొంచెం మీడియం పోసుకోవాలి, మరీ పలసగా పోసుకోకూడదు. మీడియం పోసుకోవాలి. చిలికేసి అందులో కొద్దిగా ఆమ్చూర్ వేసుకోవాలండి, టేస్ట్ బాగుంటుంది. ఆమ్చూర్ పౌడర్ వేసి మళ్ళీ ఒకసారి చిలకాలి. చిలికేసి అప్పుడు ఒక ప్లాస్టిక్ డబ్బాలో పోసుకోవాలండి. మజ్జిగ అంతా పోసుకొని మిరపకాయలు అందులో వేసి నానబెట్టుకోవాలి. త్రీ డేస్ నానబెట్టుకోవాలండి. నానబెట్టుకొని త్రీ మూడో రోజు ఎండలో పెట్టుకోవాలండి. చల్లలో నుంచి తీసి కలుపుకోవాలి. డైలీ ఒకసారి కలపాలి. సెకండ్ డే ఇలా కలుపుకోవాలండి. రేపు మళ్ళీ ఎండకు పెట్టుకోవాలండి. తీసేసి చల్లలో నుండి తీసి ఎండకు పెట్టుకోవాలి. ఇలా తీసి ఎండలో పెట్టుకోవాలండి. ఇలా మజ్జిగ దులిపేయాలి. దులిపేసి ఇలా ఆరబెట్టుకోవాలి. అవుతాయండి. త్రీ డేస్కి ఎండిపోయాయి నాకు. ఇలా తెల్లగా అవుతాయి. ఆయిల్లో డీప్ ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇలా ఆయిల్ వేడెక్కాక ఫ్రై చేసుకోవాలండి.